హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. గల్ఫ్ దేశంలో కొన్ని సంవత్సరాల తరబడి కష్టపడుతున్న మాకైతే ఏదో ఒక సమయాన మనం ఇంటికి పోవాల్సిందే. ఆ ఇంటికి పోయే సమయం అయితే వచ్చేసింది. మా మామది అయితే చుట్టి పాస్ అయిపోయింది. అందుకే ఇంటికాడ ఉన్న వాళ్ళకు చాలామంది ఏంటంటే అది తీసుకురా, ఇది తీసుకురా అని ఫర్మాయిష్ అయితే చేస్తూ ఉంటారు. సంవత్సరాల తరబడి కష్టపడుతున్న మాకైతే రూపాయి రూపాయి కూడబెట్టేసి కొన్ని నెలల ముందు నుంచి కూడా శాలరీస్ పంపించకుండా షాపింగ్కి అయితే డబ్బులు అయితే సేవ్ చేసుకుంటారు. సేవ్ చేసుకున్న డబ్బులను అయితే ఎవరికి ఎవరికి ఏం కావాలనేది తీసుకోగలిగైతే వస్తాం. మేమైతే ఇక్కడ గరాఫాలోని లూలుకి అయితే వచ్చేసినాం షాపింగ్ చేద్దామని. దగ్గర దగ్గర మేము వచ్చేసి ఒక ఐదుగురం అయితే ఉంటాం, ఒకే ఊరు వాళ్ళము. కాబట్టి ఏంటంటే తలో వైపు వెళ్ళి మనిషికి ఏమేం కావాలో అవి తీసుకుందామని అయితే వెళ్ళినాం. కొంతమంది రోస్టర్ సెక్షన్లో ఉంటే కొంతమంది క్లాత్ సెక్షన్స్లో ఉన్నారు, కొంతమంది కాస్మెటిక్ సెక్షన్లో కూడా ఉన్నారు. మనమైతే రోస్టర్ సెక్షన్లోకి అయితే వచ్చేసినాం. చూస్తురుగా చాక్లెట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. బయట దేశంకి మనం పంపిస్తున్నారంటే చాక్లెట్లు అనేది కంపల్సరీ. చాక్లెట్లు, బాదాము, కాష్యూ అనేది ఇవన్నీ కంపల్సరీ కాబట్టి ఇవైతే తీసుకుందామని అయినాం. దాని తర్వాత ఇక్కడ వాచెస్ అయితే చిన్నపిల్లలకైతే చాలా బాగున్నాయని చెప్పేసి నేను కూడా తీసుకున్న కొన్ని వాచెస్ అయితే. సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఫ్యామిలీ వాళ్ళకి ఏదో పంపిస్తుంటే చాలా సంతోషం అయితే అనిపిస్తుంది. మా వాళ్ళు అయితే తలో వైపు వెళ్ళి పట్టుమని 10 నిమిషాలలో లూలు మొత్తం అయితే ఎదురుకొచ్చి చూస్తారు కదా. కింది సెక్షన్లో ఉన్న షాపింగ్ అయితే అయిపోయి పై సెక్షన్లోకి అయితే వచ్చేసినాం. పై సెక్షన్లోనైతే టీవీలు, ఎలక్ట్రానిక్స్, హౌస్ హోల్డ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. చూస్తురుగా ఒక్కో టీవీ అయితే 77 ఇంచులు అంట, ఒక్కోటి 80 ఇంచులు అంట, 100 ఇంచులు అంట. చూస్తురుగా మామూలుగానైతే లేదు. మా వాళ్ళు అయితే ఇక్కడ వెయిట్ చేస్తారు. ఈ రోజు అయితే చాలా సరదా సరదాగా జాలీగానైతే గడిచిపోతుంది. ఇప్పుడు ఎవరైతే చుట్టి పోతారో ఆయన షాపింగ్ అయితే చూద్దాం ఏమేమి కొంటుండ అనేది. చూస్తురా కాస్మెటిక్ ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చేసిండు. అవుట్ ఆఫ్ కించి వచ్చిండు అని అంటే ఆ సెంటు, ఆ పౌడర్లు అయితే కంపల్సరీ. ఎందుకంటే మనం పక్క పొంటి కించి పోంగా ఫ్రేగ్రెన్స్ అయితే మామూలుగానైతే ఉండదు. అరే ఈయన అవుట్ ఆఫ్ కించి వచ్చిందని అట్లనే తెలిసిపోతాయి. కత్తుల సెక్షన్లోకి అయితే వచ్చిండు. కోళ్ళను కోయనీకి అక్కడ కత్తులు లేవట. ఇక్కడ నుంచి మంచి కత్తి తీసుకోపోదామని చెప్పేసి కత్తులు అయితే చూసిండు. అమ్మయ్య, మేము వచ్చిన షాపింగ్ అయితే అయిపోయింది. మన video కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అనేది తప్పకుండా వేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.